No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFarms. అందరికీ నమస్కారం. ఆన్లైన్లో కోళ్ళు తీసుకోవాలనుకునేవారు దగ్గరకు వెళ్ళి చెక్ చేసుకోండి. కుదరకపోతే 1-2 సార్లు చెక్ చేసుకున్న తర్వాతే ట్రాన్స్పోర్టేషన్ చేయించుకోండి. ఈరోజు టాపిక్ వచ్చేసి తూర్పు భీమవరం జాతికి సంబంధించిన పుంజుల్ని, అలాగే పెరువియన్ క్రాస్కు సంబంధించిన పుంజుల్ని ఈ వీడియో అయితే మొత్తం 5 పుంజుల్ని తీసుకొని రావడం జరిగింది. ఇంకా ఇన్ఫర్మేషన్ ఉంది. అలాగే ఒక బ్రీడర్ని కూడా తీసుకొని రావడం జరిగింది పెరువియన్ క్రాస్కు సంబంధించింది. దీని యొక్క వయసు చూసుకున్నట్లయితే 2.5 సంవత్సరాలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందని చెప్తున్నారు. దీని కాస్ట్ వచ్చేసి 16,000 రూపాయలుగా చెప్తున్నారండి. పెరువియన్ క్రాస్కు సంబంధించిన కాకి, అలాగే భీమవరం పెరువియన్ క్రాస్కు సంబంధించిన 5 పుంజులు ఉన్నట్లుగా చెప్తున్నారు. వీటి యొక్క వయసులు చూసుకున్నట్లయితే 11 నుండి 18 నెలల మధ్యలో ఉంటాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. మొత్తం 5 పుంజులు ఉన్నాయండి. 11 నుండి 18 నెలల మధ్యలో వీటి యొక్క వయసులు అనేది ఉంటాయని చెప్తున్నారు. అలాగే ఈ పుంజులకు సంబంధించిన కాస్టులు చూసుకున్నట్లయితే 7,000 నుండి 22,000 ఉంటాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. క్వాలిటీని బట్టి కాస్ట్లు ఉంటాయని చెప్పి చెప్తున్నారండి. ఇవే కాకుండా బ్రదర్ ఫామ్లో పట్టాలు, అలాగే పిల్లలు, గుడ్లు, పెట్టలు అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. పట్టాలు, అలాగే పిల్లలు, పుంజులు, గుడ్లు, పెట్టలు ఇవన్నీ కూడా అవైలబుల్గా ఉన్నట్లు చెప్తున్నారండి. పెరువియన్ క్రాసుకు సంబంధించినవి, భీమవరం జాతికి సంబంధించినవి అందుబాటులో ఉన్నట్లుగా చెప్పడం జరిగింది. మీకు ఒకవేళ ఈ వీడియోలో చూసేవే కాకుండా ఇంకా ఏదైనా కావాలి అనుకుంటే పర్సనల్గా బ్రదర్కి అయితే కాల్ చేసి పూర్తి వివరాలు అయితే అడిగి తెలుసుకోవచ్చు. ట్రాన్స్పోర్టేషన్ అనేది అన్ని ప్రాంతాలకి మెయిన్ మెయిన్ సిటీస్కి అయితే చేస్తామని చెప్పి చెప్తున్నారు. క్వాలిటీలు అయితే చాలా బాగుంటాయని చెప్తున్నారండి. బ్రదర్ ఇంతకుముందు కూడా మన ఛానల్లో ఒక వీడియో అయితే పెట్టడం జరిగింది, ఇక్కడ మీరు చూసుకోవచ్చు. అలాగే బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసి అన్నమయ్య జిల్లా రాయచోటి దగ్గర కలకడగా చెప్తున్నారు ఫ్రెండ్స్. అన్నమయ్య జిల్లా రాయచోటి దగ్గర కలకడగా చెప్తున్నారండి. బ్రదర్ పేరు వచ్చేసి రామ్ గోపాల్ నాయుడు గారండి. రామ్ గోపాల్ నాయుడు గారు. మీకు ఒకవేళ ఈ వీడియోలో ఉన్న కోళ్ళు కానీ ఇంకా ఏదైనా నచ్చితే మాత్రం ఖచ్చితంగా కాల్ చేసి అయితే వివరాలు అడిగి తెలుసుకోవచ్చండి. మ్యాక్సిమం లైవ్లో వెళ్ళి చూసుకొని తీసుకోవడానికి ప్రయత్నించండి. కుదరకపోతేనే 1-2 సార్లు చెక్ చేసుకొని ట్రాన్స్పోర్టేషన్ అయితే చేయించుకోండి. మెయిన్ మెయిన్ సిటీస్కి ట్రాన్స్పోర్ట్ అయితే చేస్తామని చెప్తున్నారు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ పొందడానికి ఖచ్చితంగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూనే ఉండండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.